Jabardasth షోతో బాగా పాపులర్ అయ్యాడు chammak chandra. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో సినీ పరిశ్రమకు రాకముందు తన జీవితం, తన కుటుంబ పరిస్థితుల గురించి కొన్ని ఆసక్తికర విషయాలు తెలిపాడు. ఆ వివరాలు ఆయన మాటల్లోనే. మా నిజామాబాద్ జిల్లాలో వెంకటాపురం తాండా. చదివింది 10వ తరగతి. చిన్నప్పటి నుంచి Comedian కావాలన్నది నా కోరిక. మా ఊర్లో పెళ్ళిళ్ళు ఉన్నప్పుడు స్టేజీల మీద పాటలు పాడుతూ జోక్స్ చెప్తూ జనాన్ని బాగా నవ్వించేవాడిని. మా కుటుంబం చాలా పేద కుటుంబం. కష్టపడి ఈ స్టేజ్కి వచ్చాను. మా అమ్మ 3 కిలోమీటర్లు మా తమ్ముడిని ఎత్తుకొని మిషన్ కుట్టడానికి రోజు వెళ్ళేది. మా తండ్రి సైకిల్పై 12 కిలోమీటర్లు వెళ్ళి కట్టెలమ్మేవాడు. ఇలా వారికి వచ్చే సంపాదనతో కుటుంబం అతి కష్టం మీద గడిచేది. మాకో ఆవు ఉండేది. పాలు నమ్మి రోజు బియ్యం కొనుక్కునేవాళ్ళం. తమ్ముళ్ళిద్దరూ వ్యవసాయం చేస్తారు. హైదరాబాద్ వచ్చి బతుకు తెరువు కోసం ఓవైపు కూలీగా పనిచేస్తూనే సినిమాలో ఛాన్స్ కోసం ప్రయత్నించా. కూలీ డబ్బులతో ఒక పూట భోజనం చేసి ఖర్చులు పోగా మిగిలిన డబ్బులను ఇంటికి పంపేవాడిని. jabardasth షోతో మంచి పేరు వచ్చింది. ఇప్పుడు నా తల్లిదండ్రులు నాకంటే ఎక్కువ సంతోషంగా ఉన్నారు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.